Rajamouli, Pawan kalyan, Puri jagannadh, Ramgopal varmaలపై తన ట్విట్టర్ అకౌంట్లలో పలు ట్వీట్లు పెట్టేసి మరోసారి టాక్ ఆఫ్ the Tollywood అయ్యాడు డాక్టర్ కే ఏ పాల్. అదేవిధంగా ఐడియల్ విజేత Revanth కూడా విరుచుకుపడ్డాడు కే ఏ పాల్. కే ఏ పాల్ తెలియని వారు ఉండరు. ప్రపంచవ్యాప్తంగా జరగబోయేటివి అన్నీ నాకు ముందే తెలుసునని చెప్పుకునే ఓ మత గురువు. తాజాగా ఆయన టాలీవుడ్ ఇండస్ట్రీపై ఫోకస్ పెట్టేసి పలువురిపై సంచలన వ్యాఖ్యలు చేసి వార్తల్లో నిలిచాడు. Rajamouli, Pawan kalyan, పూరి, ఆఖరుకు ఇండియన్ ఐడియల్ Revanth కూడా వ్యాఖ్యలు చేశాడు. ఇక ఈయన ఏమన్నాడో మీరే చూడండి. Puri jagannadh, ఇప్పుడే నీ రోగ్ సినిమాను చూశాను, దాంట్లో కథ ఉండింటే బాగుండేది. నీకోసం ఇక్కడ ఫిలిం స్కూల్లో ఓ సీట్ బుక్ చేశాను, ఇక్కడ సినిమా ఎలా తీయాలో బేసిక్స్ నేర్చుకుందువు కానీ ఏమంటావు అని ట్విట్టర్లో పేర్కొన్నాడు. Rajamouli, నువ్వు బాహుబలి ప్రీ రిలీజ్ ఫంక్షన్ కోసం కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుండొచ్చు, కానీ మంత్రుల ప్రమాణ స్వీకారోత్సవానికి కోట్లు ఖర్చు చేసి టీడీపీ నిన్ను దాటేసింది ట్విట్టర్లో పేర్కొన్నాడు. పవన్, దయచేసి నా పాలిజంను పవనిజంతో పోల్చకండి. పవనిజం కేవలం రాష్ట్రానికే పరిమితం, పాలిజం ప్రపంచవ్యాప్తం, ఇంకా చెప్పాలంటే ఈ విశ్వవ్యాప్తం అని కూడా చెప్పుకొచ్చాడు ట్విట్టర్లో. ఐక్యూ విషయానికి వస్తే Ramgopal varma ప్రపంచంలో టాప్ 3లో ఉంటాడు. నాదేముందిలే, నేనెప్పుడో ఐన్స్టీన్ను దాటేశాను అనుకోండి, అది వేరే విషయం అని రామ్పై కౌంటర్ వదిలాడు. బాలీవుడ్లో ఆఫర్లు రావాలంటే ఏం చేయాలని Revanth నన్ను అడిగాడని, ఏమీ లేదు ఇండియన్ ఐడియల్లో పాల్గొనమని సలహా ఇచ్చానని ట్విట్టర్లో చెప్పుకొచ్చాడు. ఎప్పుడు రాజకీయాలపై విరుచుకుపడే కే ఏ పాల్ ఈసారి టాలీవుడ్పై ట్విట్టర్లో విరుచుకుపడ్డాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watch.